ఒకప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కు క్రేజ్ ఉండేది. ఇప్పుడు ఎంత ఎత్తులో ఉంటే అంత స్టైల్ అని ఫీల్ అవుతున్నారు జనాలు. దేశవ్యాప్తంగా ఇదే ట్రెండ్. హైదరాబాద్లోనే 30 నుంచి 40 అంతస్తుల భవనాలు దాదాపు 100 దాకా ఉన్నాయి. కొన్ని భవనాల నిర్మాణం ఇప్పటికే పూర్తి కాగా కొన్ని నిర్మాణంలో, మరికొన్ని ప్రణాళికల దశలో ఉన్నాయి. Financial district, Rajendranagar circle, Serilingampally వంటి ప్రాంతాల్లో 50 అంతస్తుల ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. హైరైజ్ బిల్డింగ్స్ లో ఉండడం హోదాకు చిహ్నంగా భావిస్తున్న చాలా మంది వాటిలో పోటీ పడి ఫ్లాట్లు కొనుగోలు చేస్తున్నారు. ఇలా వెంచర్ ప్రకటించగానే పునాదులు వేయకుండానే అలా వాటిలో ఫ్లాట్లను హాట్ కేకుల్లా కొనేస్తున్నారు. ఈ అభివృద్ధిని ఆపడం అసాధ్యం. ఇలాంటి హై రైజ్ బిల్డింగ్లు అందరికీ సూట్ కావని, కొంతమందికి ఆరోగ్య సమస్యలు వచ్చే ముప్పు ఉందని డాక్టర్లు చెబుతున్నారు. ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొందరికి శ్వాస సమస్యలు వస్తూ ఉంటాయి. సముద్ర మట్టం నుంచి ఎత్తుకు వెళ్లే కొద్దీ గాలి పలచబడి ఆక్సిజన్ స్థాయిలు తగ్గడమే దీనికి కారణం. అయితే ఆరోగ్యవంతుల శరీరాలు మారే వాతావరణ పరిస్థితికి అనువుగా మారతాయి. శరీరం ఇలా సర్దుబాటు చేసుకోవడాన్ని ఎక్లమటైజేషన్ అంటారు. ఈ సామర్థ్యం అందరికీ ఒకేలా ఉండదు. వ్యక్తుల వయసు, ఆరోగ్యం వంటివి ఈ సామర్థ్యాన్ని నిర్ణయిస్తాయి. ఆస్మా వంటి సమస్యలున్న వారికి ఎక్స్క్లమటైజేషన్ కెపాసిటీ తక్కువగా ఉంటుంది. అలాంటి వారు 30 అంతకు మించి అంతస్తులుండే భారీ భవనాల్లో ఎక్కువ కాలం ఉంటే హైపోక్సియా బారిన పడే ప్రమాదం ఉంది. హైపోక్సియా అంటే శరీరంలోని కణాలకు తగినంత ప్రాణవాయువు అందకపోవడం. హైపోక్సియా వల్ల శ్వాస పీల్చుకోవడం కష్టమవుతుంది. హృదయ స్పందన వేగం, రక్తపోటు పెరుగుతాయి. ఎక్కువగా రాత్రిపూట ఇలాంటి సమస్యలు వస్తాయని డాక్టర్లు చెబుతున్నారు. దీర్ఘకాలం పాటు హైపోక్సియాకు గురయ్యే వారిలో ఆ ప్రభావం గుండె ఆరోగ్యంపైన పడుతుందని, నిద్రలేమి వంటి సమస్యలు చుట్టుముడతాయని చెబుతున్నారు. గర్భిణీలు, పిల్లలు, వృద్ధులు, హృద్రోగాలతో, శ్వాస సమస్యలతో బాధపడే వారికి ఈ సమస్య ఎక్కువగా ఉండే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. 8000 అడుగులు అంటే దాదాపు 80 అంతస్తులు అంతకుమించి ఎత్తైన భవనాల్లో నివసించే వారిలో ఈ ఆరోగ్య సమస్యలు మరింత ఎక్కువగా కనిపిస్తాయి. ఊపిరి ఆడకపోవడం, అలసట, తలనొప్పి వంటి ఇబ్బందులు వస్తాయి. కొన్ని సందర్భాల్లో వారి మెదడు పనితీరుపైన ప్రభావం పడుతుంది. 10,000 అడుగులు దాటితే ముందే రకరకాల అనారోగ్యాలతో బాధపడే వృద్ధుల్లో ఈ ముప్పు మరింత పెరుగుతుందని డాక్టర్లు వార్నింగ్ ఇస్తున్నారు. నిజానికి ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు గాను హైరైజ్ భవనాలు నిర్మించేటప్పుడు వాయు నాణ్యతను నియంత్రించే అత్యంత అధునాతన విధానాలను బిల్డర్లు పాటిస్తూ ఉంటారు. అలాంటివి పాటించకుండా నిర్మించే భవనాల్లో శ్వాసకోశ, గుండె సంబంధిత జబ్బులున్న వారు 30కి మించి అంతస్తుల్లో ఎక్కువ కాలం నివాసం ఉంటే వారి ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఎత్తైన భవనాల్లో నివసించే వారిలో 50 ఏళ్లు దాటిన మహిళలు హై బీపీ బారిన పడే ముప్పు ఎక్కువని ఆ పరిశోధనలో తేలింది. అయితే దీనికి కారణం ఆక్సిజన్ స్థాయిలు తక్కువగా ఉండడం కాదు, కేవలం జీవనశైలి సమస్య.
అంత ఎత్తున ఉండేవారు పదే పదే కిందకి దిగలేరు. దిగాలంటే తప్పనిసరిగా లిఫ్ట్ వాడాల్సిందే. ఫలితంగా వారు ఎక్కువ కాలం అలా ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. బయటకు వెళ్లి పచ్చిగాలి పీల్చి కాసేపు అలా తేలికపాటి వ్యాయామాలు చేసే అవకాశం ఉండదు. ఒక ఇరుకైన ప్రదేశంలో ఎక్కువ కాలం ఉన్న భావనతో వారిలో ఆందోళన పెరుగుతోంది. దీన్ని సెల్ఫ్ ఇండ్యూస్డ్ క్యాబిన్ ఫీవర్ అంటారు. కాబట్టి ఎత్తైన భవనాల్లో ఉన్నా కొద్దిగా ఓపిక చేసుకుని కిందికి వెళ్లి వాకింగ్, జాగింగ్ వంటివి చేయడం, నలుగురితో కలిసి మాట్లాడడం వంటివి చేస్తే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అలాగే శ్వాస సమస్యలతో, హృద్రోగాలతో బాధపడేవారు ఆకాశ హార్మ్యాల్లో ఉండాలనుకుంటే, ఫ్లాట్ కొనాలనుకుంటే వైద్యులను ఒకసారి సంప్రదించడం మంచిదని సూచిస్తున్నారు.